మనం ముందు ఒక దగ్గు ఎందుకు వస్తుందో తెలుసుకోవాలి. దగ్గుకి చాలా రీజన్స్ ఉన్నాయి. ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా దగ్గు వస్తుంది, లంగ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా వస్తుంది, ఈఎన్టీ అంటే నోస్ ప్రాబ్లమ్ ఉన్నా దగ్గు వస్తుంది, ఈవెన్ ఇయర్ ప్రాబ్లమ్స్ ఉన్నా దగ్గు వస్తుంటుంది. దీంట్లో ఉన్న దాంట్లో మోస్ట్లీ ఈఎన్టీ ప్రకారం మనం చూసుకుంటే ఎవరికైతే సైనసైటిస్ ఇష్యూస్ ఉంటుందో, ఎవరికైతే ఎలర్జీస్ ఎక్కువ ఉంటుందో, ఎవరికైతే ఫ్రీక్వెంట్ నోస్ బ్లాక్స్ అవుతుంటుందో వాళ్ళకి దగ్గు వస్తుంది. అది ఎలా అంటే, సపోజ్ మన నార్మల్గా తీసుకునే గాలి ఏంటంటే నోస్ నుంచి తీసుకొని అది త్రూ ఓరోఫారిక్స్, తర్వాత లారింగోఫారిక్స్, తర్వాత లంగ్స్కి వెళ్తుంది. ఓకే, ఇది నార్మల్ పాత్వే. ఎవరికైతే ఈ నోస్ బ్లాక్ ఉంటుందో, అంటే నోస్ బ్లాక్కి రీజన్స్ చాలా ఉన్నాయి. ఈవెన్ ముక్కు దూలడం, కొంచెం బెండ్ ఉండడము, లేదు అంటే కొంచెం సైడ్కి టర్మినేట్స్ పెద్దగా అయిపోవడం. దీనివల్ల ఏమవుతుందంటే నైట్ పూట నోస్ నుంచి తీసుకోకుండా వాళ్ళు ఏం చేస్తారు, ఆటోమేటిక్ నోరు ఓపెన్ చేసేసి గాలి తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. నోస్ ఏంటి అంటే మనకి ఫిల్టర్, ఏ డస్ట్ తీసుకున్నా ఏదన్నా అక్కడ ఫిల్టర్ అనమాట. ఒకసారి ఫిల్టర్ మెకానిజం యూజ్ చేయకుండా ఆటోమేటిక్ ఓరల్ క్యావిటీ నుంచి గాలి తీసుకుంటే ఆటోమేటిక్ త్రోట్ ఇరిటేషన్స్ వలన కాఫ్ వస్తుంది. కొందరికి ఇంకోటి ఏంటి అని అంటే పడుకోగానే సైనస్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు పడుకోగానే ఒక 15-20 మినిట్స్లో సడన్గా కాఫ్ వస్తుంది. ఎందుకు వస్తుంది అని అంటే నార్మల్గా మనం నోస్లో గాలి తీసుకునేదంతా సైనస్లో సర్క్యులేట్ అయ్యి తర్వాత కిందికి వెళ్ళి వస్తుంది. ఎవరికైతే సైనసైటిస్ ఇష్యూస్ ఉంటాయో ఈ సైనస్లో గాలి ఉండకుండా తెమడ ఉంటుంది. ఎవరైతే పడుకుంటారో పోస్ట్ నెసల్ డ్రిప్ అంటాం. అంటే మనకి సైనస్లో ఉన్న తెమడ టూ థింగ్స్, కొందరు ఫోర్స్ఫుల్గా చీదేసి తీస్తారు. ఒకవేళ సైనస్ బ్లాక్ ఉంది ఆర్ నేరో ఉందనుకోండి, వాళ్ళు ఏంటంటే పడుకోగానే ఆ ఫ్లూయిడ్ అనేది మెల్లగా ట్రికిల్ అయ్యి సడన్గా కాఫ్ వస్తుంది. దీన్ని పోస్ట్ నెసల్ డ్రిప్ వలన వచ్చే కాఫ్ అంటారు. ఇది మీరు ఎన్నైనా చేయండి, పడుకోగానే వాళ్ళకి కాఫ్ వస్తూనే ఉంటుంది. ఇంకో కొందరికి ఏంటి అని అంటే ఎలర్జీస్. ఎవరికైతే ఎలర్జీస్ ఉంటాయో, ఎలర్జీస్ అంటే ఏంటి, మన బయటే కాదు, మన మోస్ట్ ఆఫ్ the allergies మన ఇంట్లో కూడా ఉంటాయి. ఏంటి అని అంటే bedsheets or else pillow covers slow dust ఉండడం, ఇంట్లో డస్ట్ ఉండడం. ఒక్కసారి ఫ్యాన్ వేయగానే ఏమవుతుందంటే వాళ్ళకి ఎలర్జీ స్టార్ట్ అవుతుంది, ఆటోమేటిక్ నోస్ ఇరిటేషన్ అవుతుంది, లంగ్ ఇన్ఫెక్షన్స్ అవుతాయి. అందుకే వాళ్ళకి నార్మల్కి 70 to 80% asthma ఉన్న వాళ్ళకి నోస్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఎందుకనంటే ఈ ఇరిటేషన్ నోస్ ఎలా, లంగ్స్ బ్రాంకే ఎలా ఇరిటేట్ అవుతుంటుందో నోస్ కూడా ఇరిటేట్ అవుతుంటుంది. రీసెంట్గా నేను గమనించింది ఏంటి అని అంటే ఎవరికైతే GERD అంటే గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ ఉందో వాళ్ళకు కూడా ఈ కాఫ్ పెరుగుతుంది. ఎందుకు అని అంటే irregular food habits, irregular diets, lack of exercise, దీనివలన ఏంది అని అంటే యాసిడిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతుంది.
సో వాళ్ళు ఇర్రెగ్యులర్గా తినడం వల్ల తినేసి నైట్ పడుకోగానే యాసిడిక్ రిఫ్లెక్స్ వచ్చేసి సడన్గా కాఫ్ వస్తుంది. ఇలా చూసుకుంటే రీజన్స్ చాలా ఉన్నాయి. ఎవరికైతే పర్సిస్టెంట్ కాఫ్ 2-3 డేస్ కంటే ఎక్కువ వస్తుందో ఒకసారి ఇవాల్యుయేట్ చేసుకోవడం బెటర్. ఇవాల్యుయేట్ అంటే ఏం చేయదు, నార్మల్గా మా ఈఎన్టీ ప్రకారం నార్మల్ క్లినికల్ ఎగ్జామినేషన్లోనే మాకు క్లూ వచ్చేస్తుంది, ఓకే వీడికి పోస్ట్ నెసల్ డ్రిప్ ఉంది దీనివల్ల వస్తుందని. ఒకవేళ కన్ఫర్మేషన్ కావాలంటే దానికి మేము రేడియాలజికల్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తాం, దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది.